గాజువాకలో ఓడిపోయాడు, అక్కడ పోటీ చేసి నెగ్గించి రమ్మని అది మొక్కతమ్మంటారు. ఇక్కడ నాయకుడి దగ్గరకు వచ్చి సీట్ ఆశించేవాడు ఎందుకు?
నీకు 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 నీకే చంద్రబాబు పంపించాను.
పౌరుషమైన వ్యక్తి అయితే నీ సత్తా ఉంటే నీకు నువ్వు గెలిచి చూపించు.
నీకు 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 అని పవన్ కళ్యాణ్ గెలిచాడు.
ఒకరి సీటు లాక్కోండి ప్రయత్నం చేయకుండా ఎంగిలాకులు తీసుకుని ఎదవా నువ్వు.
ముఖ్యంగా వర్మ గారికి నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
ఉండే మనిషి అటువంటి ఆలోచన ఏం లేదు. ఒక చెక్ పెట్టడానికి అవసరం ఏముంది? ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారి అడ్డా, అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. Thank you.
నమస్తే, నేను మీ Nagesh Gangula. ఆయనకు షాక్ తగిలింది, బుజ్జగించారు, ఆయన మెత్తబడ్డారు. ఆయనకు మళ్ళీ షాక్ తగిలింది, మళ్ళీ బుజ్జగించారు, ఆయన మళ్ళీ మెత్తబడ్డారు. ఆయనకు మరోసారి షాక్ తగిలింది, మళ్ళీ బుజ్జగించారు, ఆయన మళ్ళీ మెత్తబడ్డారు. ఆయనకు మరోసారి షాక్ తగులుతుంది, మళ్ళీ బుజ్జగిస్తారు, మళ్ళీ మెత్తబడతారు. ఏముంది, ఇదే కదా జరిగేది. ఒక పాపులర్ డైలాగ్ ఉంది, నేను ఒకరిని మోసం చేస్తే సిగ్గుపడతాను, మోసపోతున్నందుకు కాదు అని. ఒకసారి మోసపోవడం సహజం, రెండోసారి మోసపోవడం గ్రహచారం, మూడోసారి కూడా మోసపోవడం మూర్ఖత్వం. ఇప్పుడు సరిగ్గా ఇదే పరిస్థితిలో ఉన్నారు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మగారు. ఆయనకు మళ్ళీ షాక్ తగిలింది. ఇప్పటికే ఇది బాగా పాపులర్ అయిపోయింది. పిఠాపురంలో ఓ వర్మ రేపురా అనే డైలాగ్ చాలా గోడలపై వెలసిందని అంటున్నారు. ఎమ్మెల్సీ సీటు కోసం ఏడాదిగా ఎదురు చూసిన వర్మకు నిరాశ తప్పలేదు. పిఠాపురంలో రెండు పవర్ సెంటర్లు ఉండొద్దనే ఉద్దేశంతోనే ఎమ్మెల్సీ సీటు రాకుండా నేతలు అడ్డుకుంటున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. చివరకు ఆయన వైసీపీలోకి చేరేందుకు రెడీ అవుతున్నారనే సమాచారం ఒకవైపు ఉండగానే అధికార పక్షం బుజ్జగింపులు మరోవైపు మొదలుపెట్టారని వినికిడి. ఇంతకీ ఆయనకు ఎమ్మెల్సీ సీటు విషయంలో అసలు ఏం జరిగింది? వర్మ మోసపోయారా, మోసపోతున్నారా? అయితే మోసం చేస్తున్నది ఎవరు? ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థులు ఖరారైపోయారు. మొత్తం ఐదు సీట్లకు గాను టీడీపీకి మూడు సీట్లు, జనసేనకు ఒక సీటు, బీజేపీకి ఇంకో సీటు దక్కాయి. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గ్రహించాలి. ఎప్పుడైనా ఎక్కడైనా కేవలం ఒక్క సీటు మాత్రమే ఉంది అంటే అది వేరే వాళ్ళకి ఇవ్వక తప్పలేదు, అందుకే మీకు ఇవ్వలేకపోయాం అంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వర్మ విషయంలో నాలుగు సీట్లు ఉన్నట్లు లెక్క. ఆయన జీవితం ఇంతకాలం తెలుగుదేశంకి అంకితం గనుక తెలుగుదేశం కోటాలో ఉన్న మూడు సీట్లలో ఒకటి ఇవ్వచ్చు. లేదంటే జీవితంలో గెలవడం అంటే తెలియని నన్ను గెలిపించావంటూ పవన్ కళ్యాణ్ జనసేనకి ఉన్న ఆ ఒక్క సీటు వర్మకి కట్టబెట్టవచ్చు. బొడ్డు ఊడని బొడ్డోడిని అడిగిన పవన్ కళ్యాణ్ వర్మకు చేసిన ద్రోహం గురించి చెప్తాడు.
ప్రతిపక్షంలో ఉన్న ఐదేళ్లు పలు కేసులు పెట్టించుకుని జీవితం ధారపోసి పార్టీ పటిష్టతకు కట్టుబడి పనిచేస్తే ఎలక్షన్ నామినేషన్ దగ్గర పడ్డాక చంద్రబాబు గారు ఆ నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ చేతిలో పెట్టేశారు. వర్మ అభిమానులు, ముఖ్యంగా మహిళలు పవన్ కళ్యాణ్ని ఎంతలా దుమ్మెత్తిపోశారో మనం మర్చిపోలేం.
బహిరంగలమ్మ కులపాడు చూడకండి, మన కులవాడ ఈ కులవాడ చూడకండి.
నిన్న కాక మొన్న ఉదయ్ వచ్చేసాడు ఇక్కడ. ఏం చేస్తాడు?
అందరికీ చేశాడు, అందరినీ చేశాడు.
నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే ఈ రోడ్డు మీద కాకుండా ఎక్కడ ఎక్కడ తిరుగుతావు ఓట్లు అడుక్కో.
ఒక మొగ్గడైతే ఒక గాజువాకలో ఓడిపోయాడు, అక్కడ పోటీ చేసి నెగ్గించి రమ్మని అది మొక్కతమ్మంటారు. ఇక్కడ నాయకుడి దగ్గరకు వచ్చి సీట్ ఆశించినాడు ఎందుకు?
నీకు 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 నీకే చంద్రబాబు పంపించాడు. నీకు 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 అని నీ సత్తా ఉంటే నీకు నువ్వు గెలిచి చూపించు. ఒకటి సీట్ లాక్కోండి ప్రయత్నం చేయకూడదు. ఎంగిలాకులు తీసుకుని ఎదవా నువ్వు.
అంత అద్భుతమైన రెస్పాన్స్ వచ్చాక చంద్రబాబు గారు వర్మని ఇంటికి పిలిపించి ఏం మంత్రం వేశారో గాని పులిలా గర్జిస్తాడనుకున్న వర్మ కాస్త పిల్లిలా మారిపోయాడు. పవన్ కళ్యాణ్ని కౌగులించుకుని ఒకే వేదికపై సర్దుకుపోయాడు. ఈ సందర్భంలోనే నా గెలుపు మీ చేతుల్లోనే ఉంది అంటూ పవన్ కళ్యాణ్ ప్రాధేయపడడం అందరం చూసాం.
మాట్లాడతారు ఈయన. నిలబడి అలాంటి వాడు నిలబడితే ఎంత గట్టిగా నిలబడతాడో నాకు తెలుసు. వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు జూనియర్ వర్మ గారికి, ముఖ్యంగా వర్మ గారికి. నియోజకవర్గం నా గెలుపు మీ చేతుల్లో పెట్టాం.
నిజానికి ఆ సమయంలో వర్మ ఇండిపెండెంట్గా పోటీ చేసి ఉంటే ఇప్పటికే పద్నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్యేగా గెలవని పవన్ కళ్యాణ్ ఇంకో ఐదేళ్లు అంటే సుమారు పవన్ రెండు దశాబ్దాల పాటు ఎమ్మెల్యే కాకుండా ఉండిపోయేవాడు. కానీ వర్మ నిజంగానే భిక్ష పెట్టాడు. మరి ఇప్పుడు జనసేన ఖాతాలో అవకాశం వచ్చిన ఎమ్మెల్సీకి వర్మకి కాకుండా తన అన్న నాగబాబుకి ఇచ్చుకోవడం పచ్చి అవకాశవాదం కాదా? పవన్ కళ్యాణ్ని ఈ విషయంలో వర్మ నిలదీయగలడా? నిలదీస్తే పవన్ కళ్యాణ్ సమాధానం ఏమని వస్తుందో ఆయనకు తెలియదా? నీకు సీటు ఇవ్వకుండా అన్యాయం చేసింది చంద్రబాబే గాని నేను కాదు, నీకు నన్ను అడిగే హక్కు లేదు అంటాడు. మరి చంద్రబాబుని అడగడానికి వర్మ ఎందుకు భయపడుతున్నారు? ఇక్కడే నాకు చంద్రబాబు చెప్పిన పాత డైలాగ్ గుర్తొస్తుంది. రుణమాఫీ పూర్తిగా చేస్తానని నేనెప్పుడు చెప్పాను? వన్ టైం సెటిల్మెంట్ చేస్తామన్నాం, చేసేసాం అని గతంలో చంద్రబాబు అన్నారు కదా, గుర్తుందా?
రుణమాఫీలు ఎక్కడ చేయలేదు. రుణమాఫీలు ఇచ్చేసే వన్ టైం సెటిల్మెంట్ అయిపోయింది కదా, ఇంకా ఇంకేం చేస్తారు?
పూర్తిగా చేస్తారే? ఊరికే ఆ రోజు ఏదైతే చెప్పామో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి one and half lakh one time అన్నారు, వన్ టైం ఇచ్చేసాం. పూర్తిగా చేస్తాను ఎవరు చెప్పారు? నువ్వు చెప్పుకోండి ఇట్లా. ఆశ నేను చెప్పేదంటే ప్రతి ఒక్కరికి కూడా ఒక ఓపిక ఉండాలా. నేను చెప్పిన మాట అమలు చేస్తున్నా. ఆ రోజు వన్ అండ్ హాఫ్ ల్యాక్ మీలాంటి వాళ్ళు ఒకరిద్దరు ఉంటే ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రియల్గా చెప్తున్నా, ఏమనుకోవద్దండి. అది కూడా నేను చెప్పాల్సి వస్తుంది పబ్లిక్కి. చెప్పకపోతే నేను ఫెయిల్ అవుతాను. నేను వన్ అండ్ హాఫ్ ల్యాక్ చెప్పాను, వన్ అండ్ హాఫ్ ల్యాక్ ఇచ్చాం. నువ్వేమన్నా అంతా చేస్తున్నారంట. నీకెవరు చెప్పారు? రాత్రి కల వచ్చిందా నీకు? This is where I'm sorry. Democracy కూడా మీనింగ్ ఉండాలి. విచ్చలవిడతనం వస్తేనే ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందుకనే ఆ విచ్చలవిడతనం రాకూడదు.
పోనీ ఇంకో విషయం గుర్తు చేయనా? నాణ్యమైన విద్యుత్ ఇస్తాం, ధరలు పెంచబోమని అన్నారు కదా అని ఒక విలేకరి అడిగితే, నీతో చెప్పానా, రాత్రి కలగన్నావా అని రివర్స్ అయ్యారు, గుర్తుందా? ఇప్పుడు వర్మకి కూడా సేమ్ అలాంటి సమాధానమే వస్తుంది అని ఆయన నమ్మకం కావచ్చు. ఎమ్మెల్సీ ఇస్తానని ఎప్పుడు చెప్పానయ్యా, వన్ టైం సెటిల్మెంట్ ఆల్రెడీ ఇచ్చేశాం అంటారేమో. అందుకే ఈసారి తెలుగుదేశం పార్టీలో సీనియర్లను పక్కన పెట్టేసిన సీఎం చంద్రబాబు కొత్త ముఖాలకే ఛాన్స్ ఇచ్చారు. మాజీ స్పీకర్ ప్రతిభాభారతి కుమార్తె గ్రీష్మకు ఛాన్స్ ఇచ్చారు. మరో రెండు సీట్లను బీదార్ రవిచంద్ర, బీటీ నాయుడికి కేటాయించారు. ఇక జనసేన నుంచి నాగబాబు, బీజేపీ నుంచి సోము వీర్రాజుకి అవకాశం కల్పించారు. అయితే టీడీపీ నుంచి ఎమ్మెల్సీ సీటును ఆశించిన కొందరు సీనియర్లు పార్టీ హైకమాండ్ తీరుపై గుర్రుగా ఉన్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా Pithapuram T D P regional coordinator S V S N వర్మకు సీఎం చంద్రబాబు మరోసారి గట్టి షాకే ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కార్ ఏర్పాటై ఏడాది కావస్తోంది. ఎన్నికల సమయంలో పిఠాపురం ఎమ్మెల్యే టికెట్ ఆశించిన వర్మకు టికెట్ దక్కలేదు. ఇలా అనే కంటే పవన్ కళ్యాణ్ దక్కనివ్వలేదు అని చెప్పడం సమంజసం. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేయడంతోనే కదా వర్మ పక్కకు తప్పుకోవాల్సి వచ్చింది. వర్మ పట్ల తమ అభిప్రాయం ఏంటన్నది ఆ మొదటి రోజే అందరికీ అర్థమైంది. వర్మను పిలిచి బుజ్జగించి నచ్చజెప్పి పవన్ కళ్యాణ్కి ఆ స్థానం ప్రకటిస్తే అది వర్మకి గౌరవం, మర్యాద అనిపించుకునేది. కానీ అలా జరగలేదు. ఆల్ ఆఫ్ సడన్గా పవన్ కళ్యాణ్కి ఆ సీటుని ప్రకటించారు. దాంతో గడ్డి పరకలా తీసిపడేశారనే అభిప్రాయం వర్మ అనుచరగణంలో నెలకొనడం, వారు అగ్గి మీద గుగ్గిలం అవ్వడం జరిగింది. అయితే ఎమ్మెల్యే సీటు త్యాగం చేసిన వర్మకు త్వరలోనే మంచి పదవి ఇస్తామని C M Chandrababu, deputy C M Pawan Kalyan అప్పట్లో హామీ ఇచ్చారు. ఇప్పటికే అనేక మార్లు పదవుల భర్తీలు జరిగినా వర్మకు మాత్రం ఎలాంటి పోస్టు దక్కలేదు. చివరకు ఎమ్మెల్సీ సీటైనా దక్కుతుందని ఆశపడిన వర్మకు మరోసారి నిరాశే ఎదురైంది.
నేటి వరకు పిఠాపురంలో ఎస్విఎస్ఎన్ వర్మ టీడీపీకి పెద్ద దిక్కులా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి పెండెం దొరబాబు చేతిలో ఓటమి చెందాక కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో వైసీపీ ప్రభుత్వం ఆయనపై పెట్టిన కేసులను కూడా తట్టుకుని నిలబడ్డారు. ఆ సమయంలో అటు నిమ్మకాయల చినరాజప్ప వంటి సీనియర్లు సైతం ఎమ్మెల్యేగా ఉండి కూడా సైలెంట్ అయినా వర్మ మాత్రం ఎక్కడా తగ్గలేదు. అయితే ఇన్నాళ్ళు ఎదురు చూసిన వర్మకు ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి ఇస్తారని అంతా భావించారు. కానీ వర్మకు షాకిస్తూ ఇతర నేతలను హైకమాండ్ ఎంపిక చేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే తనకు ఎమ్మెల్సీ సీటు దక్కలేదని తెలియడంతో తీవ్ర నిరాశలో మునిగిన వర్మ క్షణం కూడా విజయవాడలో ఆగకుండా వెనుతిరిగారు. ఇన్నాళ్లుగా ఎదురు చూస్తున్న ఎమ్మెల్సీ సీటు రాకపోవడంతో సీఎం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల తీరుపై తీవ్ర అసహనం వ్యక్తం చేసినట్లు తెలిసింది. పార్టీ కోసం త్యాగం చేసిన తనకు తగిన శాస్తి జరిగిందని అనుచరుల దగ్గర ఆయన వాపోయారని సమాచారం. అయితే వర్మ టీడీపీని వీడుతారనే ముందస్తు సమాచారంతో టీడీపీ హైకమాండ్ రంగంలోకి దిగినట్టు తెలుస్తోంది. ఎస్విఎస్ఎన్ వర్మతో టీడీపీ అగ్రనేతలు బుజ్జగించినట్లు తెలుస్తోంది. అయితే పార్టీ పెద్దల సలహాతో వర్మ దిగి వచ్చినట్టు సమాచారం. ఇందులో భాగంగా పిఠాపురంలోని తన కార్యాలయంలో సమావేశమై పదవి ఇవ్వాలంటే కొన్ని కూడికలు, ప్లస్లు, మైనస్లు చూడాల్సి వస్తోందన్నారని తెలుస్తోంది. ఇక్కడే మరో టాక్ సైతం వినిపిస్తోంది. టీడీపీలో వర్మకు పోస్టు దక్కుతుందా అనేది చూడాల్సి ఉందని ఇటీవలే వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తన పదవికి రాజీనామా చేశారు కనుక ఖాళీ అయిన ఆయన ప్లేసులోకి వర్మను పంపిస్తారనే ప్రచారం సాగుతున్నా అది కూడా ఫలించేటట్లు లేదు అంటున్నారు విశ్లేషకులు. దీనికి ప్రధాన కారణం పవన్ కళ్యాణ్తో తలనొప్పి తెచ్చుకోవడం చంద్రబాబుకు ఎంత మాత్రం ఇష్టం లేదని తెలుస్తోంది. పిఠాపురంలో రెండవ అధికార కేంద్రం ఉండకూడదనే ఉద్దేశంతోనే వర్మను పక్కన పెట్టేసినట్లు సమాచారం. ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గాన్ని జనసేనకి అడ్డాగా మార్చడంలో పావులు కదుపుతున్నారు. గతంలో వర్మని వైసీపీ తరపున ఓడించిన పెండెం దొరబాబుని జనసేనలోనికి ఆహ్వానించడం ద్వారా వర్మ పోయినా తమకు నష్టం లేదనే భావన ప్రదర్శిస్తున్నారు. దీనికి మరింత స్పష్టతనిస్తూ నిన్న నాదెండ్ల మనోహర్ చేసిన కామెంట్లు వర్మ శిబిరంలో మరింత వేడి పుట్టిస్తున్నాయి. పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ అడ్డా అని ఆయన మాట్లాడిన విధానం మీరే చూడండి.
ఏ పార్టీ అధిష్టానం అది నిర్ణయం తీసుకుంటారు. పవన్ కళ్యాణ్ గారు మనస్ఫూర్తిగా ఎప్పుడు కూడా మా మాలో ఉన్న నాయకుల్ని కూడా ప్రతిసారి అదే అంటున్నారు, ఏదో వారసత్వం రాజకీయం అని ఎవరైనా అంటే చాలా పొరపాటు అది. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా కోరేది ఏంటంటే యువ యువ నాయకత్వం, కొత్త నాయకత్వాన్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఎంతమందికి అవకాశం ఇవ్వగలిగితే అంతమందికి ఇవ్వాలి మన అవకాశం అని ఆయన నిలబడతారు. ఆయన ఇప్పుడు చాయిస్ ఇస్తే ఆయన పదవి పదవి తీసుకోరు కానీ ఇతరులకు పదవి ఇచ్చే మనిషి ఆయన. కాబట్టి వర్మ గారి విషయంలో కూడా ఖచ్చితంగా ఆయనకి న్యాయం జరగాలి. ఆ విధంగా ఆయనకు గౌరవించుకుంటాం. సౌమ్యంగా ఉండే మనిషి, అటువంటి ఆలోచన ఏం లేదు. ఒక చెక్ పెట్టడానికి అవసరం ఏముంది? ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, ఇక్కడ ఎవరు చెక్ పెడతామండి? కంప్లీట్ గా ఇది పిఠాపురం అనేది పవన్ కళ్యాణ్ గారి అడ్డా. అది ఇంకా దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. Thank you.
ఇదంతా చూస్తూ కూడా బుజ్జగింపులకు తలొగ్గుతూ తనకు తానుగా రాజకీయ సమాధిలోకి వర్మ చేరుకుంటాడా అన్నది ప్రశ్న. మొత్తంగా ఎమ్మెల్సీ పదవి దక్కకపోవడంతో తీవ్ర అసంతృప్తి మీదున్న వర్మ పార్టీ పెద్దలకు ఓకే అని పైపైకి చెబుతున్నా లోలోన మాత్రం తీవ్రంగా రగిలిపోతున్నట్టు సమాచారం. మరోవైపు వర్మకు కూటమిలో జరుగుతున్న అన్యాయాన్ని వైసీపీ నేతలు కూడా క్యాష్ చేసుకునే పనిలో ఉన్నట్టు ప్రచారం సాగుతుంది. బయటకు చెప్పుకోలేకపోయినా ఈ సమయంలో వర్మ కనుక వైఎస్ఆర్సీపీలో చేరితే బాగుంటుందనే అభిప్రాయం చాలామంది వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తల్లో వ్యక్తమవుతుంది. ఒకవేళ వర్మ కనుక ఇప్పుడే వైఎస్ఆర్సీపీలో చేరితే వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్కి గట్టి పోటీ ఇవ్వడమే కాకుండా ఓడించే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. వైయస్సార్ సీపీ బలంతో పాటు వర్మ ఏర్పరచుకున్న బలం, పవన్ కళ్యాణ్ వలన ఆయనకు జరిగిన అన్యాయంతో వచ్చే సానుభూతి వంటివన్నీ వర్మ గెలుపుకు రాచబాట వేస్తాయి. తాను గెలవడమే కాకుండా అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్లకు గట్టి గుణపాఠం చెప్పిన వారు అవుతారు వర్మ. చూడాలి మరి వర్మ ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో. మీ విలువైన సూచనలు, సలహాలు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను ఎప్పటికీ మీ ప్రేమాభిమానాలు కోరుకునే మీ ప్రేమపాత్రుడు నాగేష్ గంగులానే. Thank you so much. Signing off. Bye bye.